అయ్యా, నేను పెద్దవాడు ఒకటే చెప్తాను, మా వాళ్ళకి చెప్తానా, అవతల వాళ్ళకు చెప్తానా, దయచేసి దయచేసి మీరు ఎవరిని పిలుచుకునే నేను వద్దని, ఎవరిని పెట్టినా నాకు వద్దు. దయచేసి ఎక్స్ఎమ్మెల్యేకు నాకు సరిపోదు, నేనంటే ఆయన సరిపోదు, ఆయన అంటే నాకు సరిపోదు. ఆయన విషయంలో నేను గట్టిగా ఉంటా. ఎవరో చెప్తాను రేపు సోమవారం మంగళవారం వస్తా అంటే మోటార్ సైకిల్ వస్తాను, రండి రండిరా. ఎవడో వచ్చేవాడు. నాకు ఎవరు శత్రుత్వం లేదు. పెద్దవాడు ఊరు నా ఊరు, నాకు ప్రతి ఒక్కరు రాజకీయంగా మీరు ఆ ఊరుళ్ళు మీకు మీకు సరిపోకుండా ఉంటారు కాబట్టి మీరు దూరం అయినారు అంతేగాని నాతో దూరం కాలే. ఇంకోటి చెప్తాను, ఒక ఐదారు మంది ఉన్నారు, సూర్యనారాయణ రెడ్డి, గౌడు, శర్వారెడ్డి, రామచంద్రుడు, శేషారెడ్డి. ఏ ముందు మీరు డిన్నర్లు పెట్టినట్టు మీరు ఐదు మంది మళ్ళీ పిల్లలతో పెట్టిస్తారు. తిప్పేది కీ తిప్పేది వాళ్ళకు డిన్నర్లా. ఏ మీకు ఆతులు తింటూ పెట్టండి పెట్టండి రా రే. సమాజ్ చేద్దండి, ఊర్లు బాగుండండి. సమాజ్ చేస్తారా? వస్తారంట మోటార్ సైకిల్లో, వాడే తిరిగి పోలేడు, మీరే వస్తారు తిరిగి. రమ్మను రమ్మనరా రమ్మను. మీ అంత పనికి మాలిన పెద్దోడుగురు ఎవరు లేరు. ఏం కాబట్టి ఎట్లా పెరుగుతారు మీరు పెద్దవాళ్ళు? వాళ్ళు అందుకే వాళ్ళకి అంత ఎట్లా ఉన్నాయి. మీరు ఎట్లా అంటే అట్లా చేయొద్దండి. ఉండే వాళ్ళని కాపాడు. ఈయన ఉన్నాడు, ఎవరు నీదే వాళ్ళ నేడువాకల పల్లె, హైదరాబాద్కు పోయిన మళ్ళీ వచ్చినాడు. ఎట్లా వస్తాడు? నిన్నేం చేయలే, నీకేం కష్టం కలిగిలే, కలిగించినాడా లేదా? వాడికి కూడా చెప్తాను, ఇంకా ప్రేమ ఉంది, ప్రేమ ఉంది, భద్రం. ఆడికాడికి వచ్చినావు, రారా రారేలే, హాయిగా ఉండండి. నాకు మీరందరూ నాకు అందరూ సరిపోతా ఊర్లో. నేను ఎవడొచ్చినా పని చేస్తాను, నేను దూరం చేసుకోదలుచుకోవాలి, దగ్గర తీసుకోవాలనుకుంటాను అందరినీ. చెప్తారా చూడి, సిద్ధమరిగా మన అబ్బాయి కూర్చుంటావా? రారా ఊర్లో పెట్టమంటావా పెంట? నాకేమొస్తారా పెంట పెడితే మీ ఊర్లో? ఏమనుకుంటున్నావు రే? నేను అందరితో బాగుండాలనుకున్నా. చెప్తానా, ఆరు మందికి మీరు ముందు డిన్నర్లు పెట్టండి. అయ్యా పెద్దోడు చెప్తానా, మీకు అవతల యువతల కాదు, వీళ్ళు ఆరు మంది పెట్టాక మళ్ళీ మీరు పెట్టండి డిన్నర్లు. ఊరు తిప్పుతారు మీకు, తప్పు చేయొద్దండి. ఊరు బాగుండాలా, పెద్దోడు బాగుండాలా. ఏదో పంటలు చేసుకొని హాయిగా ఉన్నారు, దీంట్లో జోక్యం చేసుకోవద్దండి. నాకు ఎక్స్ఎమ్మెల్యేకి సరిపోదు, మా ఇద్దరికి. నాకు మీతో ఏమి లేదు, హాయిగా ఉంది.